పరిణామాలు, మరొక సంచలనం లోకేష్ గారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ షర్మిల గారు గిఫ్ట్ పంపించడం, మరొక వైపు పీకే పథకాలు ఏంటి, ఎంతవరకు వర్కౌట్ అవుతాయి, ఇలా చాలా అంశాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఇదే ఇష్యూపై ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లిలో మనతో పాటుగా telakapalli Ravi గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మరింత విశ్లేషణ ఆయనతో చేద్దాం. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ.
ఏపీ రాజకీయాలు.
హ్యాపీ క్రిస్మస్ మీకు, వీక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు.
Thank you sir, wish you the same. Right Ravi గారు, ఎలా చూడాలి లోకేష్ గారికి షర్మిల గారు గిఫ్ట్ పంపించడం, శుభాకాంక్షలు తెలపడం? జగన్ గారికి ఆవిడ గిఫ్ట్ పంపించలేదు, శుభాకాంక్షలు <laughs> తెలపలేదు అని చెప్పి వైరల్ అవుతున్న నేపథ్యం అసలు ఏం జరుగుతుందండి ఏపీలో?
అంటే రాజకీయంగా చాలా అన్ని కలగాపులగం అవుతున్నట్టుగా కనిపిస్తుంది. మీరు ఇంకోవైపు చూస్తే ముఖ్యమంత్రి జగన్ వాళ్ళ కడపలో చర్చిలో ఆయన ప్రార్థనలో పాల్గొనటము, ఆమె విజయం ఆయనతో ఉండటము, తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత ఆమె కేక్ కట్ చేయటం, ఇంకో ఈయన ఆమె మీరంటే ఈయన కూడా దాన్ని చొరవ తీసుకొని ఆయనతో చేసి, అంటే చాలా కాలం తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి ఇలాంటి ఒక సందర్భంలో కనిపించటము, షర్మిల మరి ఇక్కడికి పంపించటము, వీటన్నిటి మధ్యలో ఏదన్నా అంత సంబంధం ఉందో లేదో మనకు తెలియదు.
అవును.
కానీ యేసుప్రభు జనరల్గా క్షమాభిక్షకు పెట్టింది పేరు కాబట్టి షర్మిల తన తీవ్ర రాజకీయ ప్రత్యర్థులను క్షమించి పంపించారనుకోవచ్చు. లేకపోతే మామూలుగా పండుగ సందర్భంలో ఇవన్నీ పక్కన పెట్టి పరస్పర శుభాకాంక్షల కింద భావించవచ్చు. మూడోది, మీలాంటి వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తున్నట్టుగా దీన్ని ఏదో రాజకీయ కోణంలో అటు వాళ్ళకి దగ్గర కావటము, అందుకు ఒక సూచన, పైగా ఆయన కూడా వెను వెంటనే ప్రతిస్పందించి మళ్ళీ కృతజ్ఞతలు చెప్పటం, ఇదంతా చూస్తే దీనికి ముందు ప్రశాంత్ కిషోర్ వెళ్ళటము, మీడియాలో ఇప్పటికే అనేక ఛానల్స్లో మొదలు పెట్టేశారు. నిన్న ప్రశాంత్ కిషోర్, ఈరోజు షర్మిల అన్నట్టుగా ఏదో ఒక సిరీస్లో.
అవును.
మరి ఈమెను జగన్ కుటుంబ సభ్యురాలుగా ఇలా చూస్తేనేమో ప్రశాంత్ కిషోర్ ఇందులోకి రాడు. ప్రశాంత్ కిషోర్ను షర్మిలను ఒక లిస్టులో చూడదలుచుకుంటే రాజకీయంగా ఈమె కాంగ్రెస్ పార్టీలో దాదాపు దగ్గర అయిన వ్యక్తిగా అలా పంపించారేమో అని అనుకోవాలి. దీనికి ఇంకా కొన్ని సమాచారాలు ఉన్నాయి. కానీ మొత్తం మీద ఆమె చంద్రబాబుకు తెలుగుదేశం పార్టీకి దగ్గర అవడానికి ఇదో సంకేతంలాగా పంపించారనుకోవాలి. ఇంకా రెండోది ఏం లేదు కదా, ఇదివరకు ఎప్పుడూ లేనిది.
అవును.
అది కూడా ఎన్నికల సంవత్సరంలో అనేక పరిణామాల మధ్య పంపించారంటే ఆమె తెలంగాణలో కాంగ్రెస్తో ఉన్నారు అంతే కదా.
అవును.
ఆంధ్రప్రదేశ్లో కూడా మరి అటువంటిది ఏదన్నా ఆమె అక్కడికి వస్తారు అంటే ఇంకోటి కూడా చూడాలి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇది మొట్టమొదటిసారి షర్మిల తరఫున వచ్చినటువంటి యాక్టివిటీ.
గిఫ్ట్. అవును.
ఇప్పటివరకు ఆమె చర్యలన్నీ కూడా తెలంగాణకే పరిమితమై ఉన్నాయి.
తెలంగాణ వరకు పరిమితమైనవి.
కాబట్టి షర్మిల ఆంధ్రప్రదేశ్ ఎంట్రీకి ఈ క్రిస్మస్ కానుకను ఎంచుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనండి, లేకపోతే తెలుగుదేశం అనండి, షర్మిలను ఆంధ్రప్రదేశ్కు క్రిస్మస్ నాడు, క్రిస్మస్కు ముందే ఒక రాజకీయ కానుకగా పంపుతున్నారు. ఇంక ఇది కొంతమంది ఇంకో విధంగా అంటున్నట్టుగా జగన్కి ఇది రిటర్న్ గిఫ్ట్, ఇట్లా కూడా, అంటే పొలిటికల్ గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ ఎవరైనా ఏదైనా అనుకోవచ్చు. తర్వాత ఏం జరుగుతుందనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
మరొక విషయం సార్, ఇప్పుడు ఓకే లోకేష్ గారికి పంపించారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకురాకపోవడం అన్నది అంత గ్యాప్ ఉందంటారా?
అది స్పష్టంగా ఉంది కదా, చాలా రోజులుగా వాళ్ళు ఇవన్నీ ఇడుపులపాయకి కూడా వాళ్ళ తండ్రి గారి దీనప్పుడు కూడా వాళ్ళు విడివిడిగా వెళ్ళటం, వెళ్ళినా కానీ దాదాపు వచ్చేసేయటం తప్ప అది పెద్ద అసాధారణం కూడా కాదు. ఎందుకంటే కుటుంబాల్లో ఈ మధ్య వీళ్ళ మధ్య గ్యాప్స్ రావటం కానీ, అందులో రాయలసీమలో కూడా కొంచెం ఎక్కువనే అది. అనేక చోట్ల నిజానికి అటు ఇటు ఉన్న వాళ్ళు కూడా ఒకటే కుటుంబానికి చెందిన వాళ్ళు ఉంటారు, అన్నదమ్ములు, బావమరుదులు, దాయాదులు ఇట్లా.
అవును.
కాబట్టి తప్పకుండా గ్యాప్ ఉంది అనేది ఇక్కడ ధృవీకరించబడుతూ ఉంది కదా. మూడవది, అంతకుముందు తెలంగాణలో ఆమె కాంగ్రెస్లో చేరడాన్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున సజ్జల రామకృష్ణారెడ్డి కామెంట్ చేసినప్పుడు ఆమె నేను చెప్పేది మీరు చెప్పేది జగన్ కూడా వర్తిస్తుందా అన్నప్పుడు ఎవరికైనా ఇదే సమాధానం అని కూడా ఆమె చెప్పటం.
అవును.
కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఆమె ఎస్టాబ్లిష్ చేశారు. మిగతా వాళ్ళకి వేరు, తెలుగుదేశం వేరు కదా. ఇంకోటేమో షర్మిల ఆమె కదలికలు ఇలా ఉంటాయి అలా ఉంటాయని ఆ కథనాలన్నీ దాదాపు యాక్యురేట్గా ఇస్తున్నది తెలుగుదేశం అనుకూల పత్రికలే.
అవును.
తెలుగుదేశం మీడియాను మీరు ఏదో రకరకాలుగా అంటుంటారు కదా కొంతమంది. కాబట్టి ఇందులో ఒక లైనప్ చాలా స్పష్టంగానే ఉంది, ఇంకా సందేహాలకేమీ ఆస్కారం లేని సంకేతాలు ఇవి. అయితే ఏం చేస్తారు అంటే ప్రశ్న మళ్ళీ. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్తో కలిసిన తర్వాత ఆమె ఎన్నికల్లో పోటీ చేయలేదు, ప్రచారం చేయలేదు, మళ్ళీ రేవంత్ రెడ్డి రావడాన్ని కూడా పెద్దగా ఆహ్వానించలేదు, తర్వాత ఏదో సర్దుబాటు చేసుకున్నారు. కానీ ఇప్పుడు తెలంగాణనే కాదు, అసలు ఆంధ్ర అనే ఇండికేషన్ సూచన కూడా వస్తున్నప్పుడు రాజకీయ కార్యాచరణ ఎలా ఉంటుంది అన్నది తదుపరి ప్రశ్న. దాన్ని బట్టి వీటన్నిటికీ మనకు సమాధానం లభిస్తుంది. అది మనం బాహుబలి పార్ట్ 2లో చూడాల్సి ఉంటుంది. ఇది కంక్లూజన్,
పార్ట్ 2లో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంటర్ అవుతారు అని చెప్పి మాట్లాడే పరిస్థితి.
the బిగినింగ్, ఇది బాహుబలి the beginning part.
part 2లో పవన్ Kalyan గారితో కూడా ఇవి మాట్లాడే అవకాశం ఉంటుంది, భేటీ అయ్యే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ గారితో కూడా కాంగ్రెస్ని ఇండియా కూటమిలోకి వాళ్ళని తీసుకురావాలని చూస్తున్నారన్నది మరొక పెద్ద టాక్. ఆ ఛాన్స్ ఉండే ఛాన్స్ ఉందా?
అది పూర్తిగా రాజకీయ విరుద్ధమైన విషయం. దీనికి ప్రశాంత్ కిషోర్ అంశానికి కూడా కొంత సంబంధం ఉంది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఎందుకు వెళ్ళాడు?
అనే దాని మీద అనేక కథనాలు గత 2 రోజుల నుంచి వచ్చాయి కదా. ఒకటేమో ఆయన మార్కెట్ వ్యాపార సంస్థకు సంబంధించిన ఆయన, కానీ ఇటీవల రాజకీయాల్లో కూడా క్రియాశీల పాత్ర వహిస్తూ ఉన్నాడు. ఆయన బీహార్కు పరిమితం అయిపోతాడు అని చెప్పిన తర్వాత బీహార్లో కాంగ్రెస్ ప్రధాన శక్తి కాదు కాబట్టి మనం ప్రశాంత్ కిషోర్ను వాడుకుంటేనే మంచిదని కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఆలోచనకు వచ్చింది. అందుకని కాంగ్రెస్తో సంబంధాలు పెంచవచ్చు అని ఒక ఇది. నిన్న కూడా ఆయన ఒక ఛానల్కు ఇండియా టుడేకు ఇంటర్వ్యూ ఇస్తూ నన్ను కాంగ్రెస్ వాళ్ళు తీసుకోలేదు కానీ లూజ్లీ కాంగ్రెస్ ఫార్మేషన్కు నేను దగ్గరగా ఉన్నాను అని తనకు తానే ఓ ప్రకటన చేశాడు.
అవును.
చంద్రబాబును కలిసిన తర్వాత ఆయన చేసిన మేజర్ స్టేట్మెంట్, పొలిటికల్ స్టేట్మెంట్ అదే. తెలుగు మీడియాలో దాని మీద ఇంకా అంతగా ఫోకస్ దాని మీద రాలేదు. నేను నిన్న కామెంట్ చేశాను, I'm more identified with the combination that is loosely called Congress India Congress అని ఆయన అన్నాడు. కాంగ్రెస్ ఆయనతో మాట్లాడుతుంది కాబట్టి చంద్రబాబు దగ్గరికి ఆయన వెళ్ళినప్పటికీ ఆయన నేపథ్యం కూడా మారి కొంచెం ఇటువైపు వస్తున్నారని. కానీ ఇది రాజకీయంగా ఎలా కుదురుతుంది? పవన్ కళ్యాణ్ బీజేపీ ఆశీస్సులు కోరుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు కూడా తెలుగుదేశం కోసం, బీజేపీ కోసం చూస్తున్నామని లోకేష్ చెప్పినప్పుడు చంద్రబాబు నేను ఎప్పుడూ మోదీని వ్యతిరేకించలేదు, ఏదో ఏపీ సెంటిమెంట్ కోసం తప్ప నేను ఎప్పుడూ ఆయన విజన్ను సమర్థిస్తున్నానని చెప్పినప్పుడు, అంటే ఆ కాంబినేషన్లో ఉన్న ముగ్గురు బీజేపీకి విధేయత, బీజేపీకి ఆహ్వానం పలికారు. అక్కడికి వెళ్ళాడు ప్రశాంత్ కిషోర్. అందువల్ల దీన్ని ఎలా చూడాలి అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్నే. అంటే రాజకీయంగా అక్కడ ఏదో జరుగుతుంది. ఇంకా ఇంకొకటి, కాంగ్రెస్కి ఇప్పుడు సలహాదారులుగా ఉన్నటువంటి సునీల్ కనుగోలు కూడా ఆయన పూర్వ సహచరుడే.
అవును.
ఇటువైపు ఉన్న రాబిన్ శర్మ, తర్వాత సింగ్, సంతన్ సింగ్ వాళ్ళు కూడా పూర్వం ఆయన సహచరులే. అందుకనే నిన్న ఆయన నిన్న ఇంటర్వ్యూలో అంటాడు కదా, చాలా రాష్ట్రాల్లో అంటే అటు ఇటు కూడా నా వాళ్ళే, నాతో పనిచేసిన వాళ్ళే ఉంటారు.
ఎందుకు ఐప్యాక్ ఈయన నియమించిందే అంటారు ఇప్పుడు వైసీపీలో.
ఐప్యాక్ ఈయన నియమించిందే, కానీ ఈయన ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ పెట్టకుండా బీహార్ మీద పోతున్నారు, ఎక్కువ అక్కడ కేంద్రీకరిస్తున్నారనే విషయంలో ఐప్యాక్ ఆయనకు కొంచెం తేడాలు వచ్చి.